మొక్కలకి నీళ్ళు పోస్తుంది. మీరు కూడా ఎలా
బాబు నన్ను పొలంలో దింపడానికి అని
ఎగరేసుకుంటారు కదా, అప్పుడు మేము కైట్స్ ఎగరేద్దామని పైకి వస్తామా?
ఒక చుక్క పాలు పోసి చేస్తాను. ఒక చుక్క పాలు పోసి చేస్తాను.
ఈ చేలే కలుపు తీయడానికి వచ్చానండి.
అని చేయలేదు.
టీ తాగుతున్నాను. టీ తాగుతున్నాను.
ఫ్రెండ్స్, మా అమ్మ టీ తాగుతుంది. ఎలా చదువుతున్నాయండి చెప్పము.
టీ తాగుతున్నాను.
టీ అంట తాగుతుందంట మా బుడ్డైన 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 బుడ్ కనిపిలా టీ ఏం చేస్తారా?
కాదు, టీ తింటున్నా. తింటా.
తింటారంట ఫ్రెండ్స్ టీ. అందరం టిఫిన్కి అయితే సిద్ధమయ్యాం. మా బుడ్డాయన అక్కడే నీ ఒక్కరు కూడా కానరాలు ఇచ్చింది నన్ను ఊరి ఉంచాడు బాబు మా నాన్న.
మా బుడ్డాయన స్నానం చేసి టిఫిన్ చేస్తున్నాడు.
మేము స్నానం చేయకుండా టిఫిన్ చేస్తుంది. చేయమన్నా కదా కాన్ రాలేదా?
వేడి వేడి ఇడ్లీ అసలు చూడండి, ఇడ్లీ ఎంత బాగున్నాయో.
సాయంత్రం చేస్తాడు. ఇడ్లీ చూడండి, మా అమ్మ మా నాన్నకు ఫేవరెట్ ఇడ్లీ, మాకు ఫేవరెట్ ఏంటిది దోశ.
అట్టు.
అట్టు అట్టు
సాయంత్రం సెవెన్ థర్టీ అయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి
అని చేయలేదు.
ఛానల్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది. లేవగానే ముందు రైస్ కడిగి పెడుతున్నాను, కొంచెం నానితే బాగుంటుందని. మేము సెవెన్ కల్లా పొలానికి వెళ్ళిపోవాలి. ఈ బీరకాయ పీల్తోటి ఒక చట్నీ చేస్తానండి, బాగుంటుంది అది. బీరకాయలో ఏది వేస్ట్ కాదండి, పీలంతా తీసేసి ఇది ఈవినింగ్ చట్నీ చేస్తాను. ఇప్పుడైతే ఓన్లీ కర్రీ, బీరకాయ కర్రీ నేను చేసుకునే స్టైల్లో మీకు రెసిపీ పెడతాను, వీడియో చూడండి. ఈ పీలంతా ఇట్లా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఈవినింగ్ కర్రీ అనేది అయిపోతుంది కదా ఇది, అందుకని చెప్పి సాయంత్రం చేస్తానండి దీన్ని చట్నీ. బీరకాయ కూర అట్లానే మా ఇంట్లో అందరికీ ఇష్టము. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
ఈ కొన్ని ఉంచేస్తానన్నమాట సాయంత్రం చట్నీ కోసం అని చెప్పి. ఒకసారి కలుపుకొని రాళ్ళుప్పు కలుపుకొని మూత పెట్టి మూత పెట్టాలండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈలోపు నేను వేరే పనులు చేసుకుంటాను. అంటే బయట ఊడవటం, ముగ్గులు పెట్టడం అవి ఉంటాయి కదా, అవి అనమాట. వీడియోని అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలా చూస్తే నా వీడియో కూడా కొంచెం రీచ్ ఉంటుంది. ఈ ముక్కలు కూడా ఇంకా ఆ తొక్కతో పాటు, బీరకాయ తొక్కు ఉంది కదా, ఆ తొక్కతో పాటు చట్నీ కోసం అని చెప్పి కొన్ని ముక్కలు తీసాను.
దాంతోపాటు చట్నీ.
ఇవి కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను, సాయంత్రం వచ్చి చేస్తాను అనమాట. ఇంకా ఉదయాన్నే ఎన్ని పనులు చేయడానికి ఎన్ని టైం కుదరదు కదా, అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి చూడండి, జాగ్రత్త బాగా పొంగింది.
ఈరోజు ఇడ్లీ టిఫిన్.
ఈరోజు ఇడ్లీ దోశ రెండు, మీకేమో దోశ, డాడీకి నాకేమో ఇడ్లీ. ఎందుకంటే అబ్బాయి ఇడ్లీ తినదు కదా, వాళ్ళకి రోజు హాస్టల్లో తిని తిని బోరు కొడుతుందంట. ముందు ముందైతే బయట ఉడ్చి ముగ్గు పెట్టుకొని తర్వాత ఇడ్లీ వేస్తాను.
ఇప్పుడైతే బయట ముగ్గేయాలి ఫ్రెండ్స్.
ఈలోపు ఈ స్టవ్ మీద మా వారి కోసం టీ.
అండి కాలుతా ఉంది ఇప్పుడు టీ. చూడండి ఫ్రెండ్స్, మా పాలు రాత్రి ఇరిగిపోయినాయి, టీ ఇలా గడ్డ అయింది.
ఇవ్వండి ఫ్రెండ్స్,
ఈ పిల్లలకి ఇస్తారు కదా, ఈ మీలో ఎంతమంది వీటితో టీ పెట్టుకుంటున్నారో చెప్పండి. అందులో పాలు తక్కువ అయినాయి అంట, ఇరగలేదంట. ఇదైతే ఇన్స్టాంట్ టీ రెడీ చేస్తుంది మా మమ్మీ అయితే.
వేస్తున్నాను దాంట్లో
ఉపయోగించుకుంటారు. ఏం మొక్కమా
పాలకూర, పాలకూర, పుదీనా, ఈ కలబంద,
చెప్పు బాగా. ఇదైతే మాకు రోజు కూరకు సరిపోద్ది ఫ్రెండ్స్. ఇవి ఇంకా కొన్ని చేయాలి.
చుక్కకూర, అన్నీ పాలకూర.
ఇవి ఇలా నీళ్లు పడుతుంది మా అమ్మ,
వద్దులే తీసి.
బయట కల్లాపు చల్లుతుంది. ఈ వీడియో క్లిప్పింగ్ తీస్తున్నానని మా అమ్మకు తెలీదు. చూసినాక ఎలా రియాక్ట్ అయిద్దో చూద్దాం.
లైట్గా హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఒకసారి తిప్పి దీనిలో ఒక చుక్క పాలు పోస్తాను. ఈ వైపున రైస్ అండి. ఈ స్టవ్ అనేది కొంచెం మంట చిన్నగా వస్తుంది. రైస్ను కూడా ఒకసారి కలబెడుతున్నాను. కర్రీలోకి పాలు, కొంచెంగా పాలు. అంతేనండి, బీరకాయ కూర మనకి రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ అనేది ఆపేస్తున్నాను అనమాట. కర్రీ రెడీ అయింది. ఇక దీని మీద ఇడ్లీ పెట్టాలి. చూసారా, కొంచెం వాటర్ పోసాను. ఈ లోపల ప్లేట్లకి ఇడ్లీ వేసుకుంటాను అనమాట. నాలుగు ప్లేట్లకి ఇడ్లీ. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాస్తున్నాను. మీరు గమనించారా, నేను బీరకాయ కూరలో ఒక్క ఆనియన్ తప్ప ఏ మాత్రం మసాలాలు అనేవి యాడ్ చేయలేదు. ఇక్కడ నేను ఒక చేత్తోటి వీడియో తీసుకుంటూ ఒక చేత్తోటి పని చేసుకుంటున్నానండి.
కొంచెం గట్టిగా ఉంది, దీంట్లో వాటర్ పోయాలి. చూసారా, ఇక్కడ ఆవిరి వచ్చింది, మీకు కనపడుతుందో లేదో, పొగలు వస్తున్నాయండి.
మామూలుగా తింటమే సరేనా?
ప్లేట్లు పెట్టి ఇక్కడైతే రైస్ ఆల్మోస్ట్
కొట్టింది నిజంగా.
రెడీ అయింది.
కొంచెం పిండి మిగిలింది ఫ్రెండ్స్, ఇంకా అది కూడా. ఇది అట్టు పిండి మా కోసమే ఇప్పుడు స్పెషల్గా అట్లు.
ఈ అట్టు పిండి కొంచెం మిగిలింది. ఈ ఇడ్లీ పిండి
ఇడ్లీ పిండి అట్టు పిండి కలిపి అట్లు వేస్తే ఎక్సలెంట్గా వస్తాయి ఫ్రెండ్స్. చూపిస్తా. నిన్నటి వీడియోలో అట్లు బాగా రాలేదు, ఎందుకంటే మా పెనం మీద నాన్ స్టిక్ కోటింగ్ కొంచెం లెగిసిపోయింది, అందుకోసం. దానికోసం ఇప్పుడు మా అమ్మ ఒక టిప్ చెప్పింది చూడండి.
నీళ్ళు పెట్టే నీళ్ళు కాస్తున్నాను అబ్బాయి కోసం. పల్లీ చట్నీ చేశాను.
అది గిన్నెలోకి తీసుకొని,
అది గిన్నెలో తీసుకొని కొంచెంగా అల్లం చట్నీ,
ఇదైతే అల్లం చట్నీ. ఎక్కువ తినరు ఫ్రెండ్స్ మా ఇంట్లో.
ఎక్కువ తినరు ఫ్రెండ్స్, కొంచెం అందుకని ఒక అల్లం ముక్కేసి కొంచెం టమాటా చట్నీ వేసి చేశాను అనమాట. ఇది
ఇదేమో పల్లీ చట్నీ.
పల్లీ చట్నీ.
రైస్
రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు
బీరకాయ కూర దీనిలో కొంచెం నేను
జాడి పచ్చడి, మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి జాడి, కొంచెం మామిడికాయ పచ్చడి. పొలంలో కొంచెం పచ్చడి ఉంటేనే బాగుంటుందండి.
ఇంట్లో అయినా పచ్చడి వేసుకుని తినిద్ది ఫ్రెండ్స్ మా అమ్మ. ఇది అన్నం,
అయితే అన్నం ఒక గిన్నె, ఇంకొక గిన్నెకి పెరుగన్నం పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇదైతే పెరుగన్నం.
సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ నేనైతే కళ్ళుప్పే వేసుకుంటానండి, సాల్ట్ ఇష్టం ఉండదు.
కానీ మాకు సాల్ట్ ఇష్టం ఫ్రెండ్స్. ఇది పెరుగు, రాత్రి పాలు పొంగిపోయినాయి కదా, వీడియో పెట్టాను చూడండి. పెరుగు చూడండి ఎంత బాగా గడ్డగట్టిద్దో. పల్లెటూరు అంటే అదే పెద్ద స్పెషల్. స్వచ్ఛమైన పాలు దొరుకుతాయి. ఇదిగో ఇది చూడండి, ఇది ఒక టిప్పు చెప్పమ్మా ఏంటిదో,
దీనిలో ఒక స్టీల్ స్పూన్ పెడతానండి నేను. అప్పుడు ఇట్లా మనకి గట్టిగా చూసారా, ఎక్కడైనా కదలడం లేదు గడ్డ పెరుగు.
కదలకుండా వచ్చింది అలా పెరుగు. ఇప్పుడు దాని మీద మేగడ తీసి పక్కన పెడతాం.
ఈ మీగడైతే నెయ్యి చేసుకోవడానికి
స్వచ్ఛంగా వచ్చిద్ది పాలు మాకు. ఇది మేగడి. మా ఫ్రిడ్జ్ చలికాలంలో ఇలా గడ్డ కట్టిద్ది, ఎండాకాలంలోనేమో అసలుకి గడ్డే ఉండదు. ఇదిగోండి ఇలా దాచిపెట్టి పెరుగు. ఈరోజు మా తమ్ముడు సున్నుండలు కావాలంట, అవి కూడా చేసిద్ది మా అమ్మ. చేస్తావమ్మా?
చేస్తా చేస్తా సాయంత్రం చేస్తా.
సాయంత్రం చేసిద్దంట, అది కూడా వీడియో పెడతాను, మీకు కావాలో చెప్పండి రెసిపీగా. చూడండి ఇదిగో ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలానే గడ్డ కట్టించిద్ది అనమాట.
ఏం కాదు,
చలికాలం కాబట్టి ఇలా గడ్డ కట్టిద్ది. అదే ఎండాకాలం అనుకోండి మా ఫ్రిడ్జ్ గడ్డే కట్టదు. ఇదైతే అలోవెరా జెల్ ఫ్రెండ్స్, అలా డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం మేము, ఎందుకంటే జుట్టుకు పెట్టుకోవడానికి.
రావట్లేదు కసుకుని.
అది చూడండి కరుసుకోవాలి. అదే ఎండాకాలం అయితే నీళ్ళు నీళ్ళు. ఇదిగోండి చేనికి పెరిగేస్తుంది. వేడి నీళ్ళు బాగా మరగిచ్చి.
టీ
తెల్లదేంటిదమ్మా,
అది కొంచెం యాలక్కాయల పొడి, సొంటి, తర్వాత కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టి టీ పొడిలో కలుపుకుంటాను నేను.
ఎందుకు అట్లాగా
ఇంకా రోజు కొట్టి వేయాలంటే టైం ఉండదు కదా, అందుకని.
అర్థం చేస్తుంది అట్లు. ఈరోజు చూడండి ఇడ్లీ పిండి కలిపింది కదా, బాగా వస్తాయి. టిప్ చెప్తా అనింది కదా, ఇప్పుడు చెప్పేది చూడండి ఫ్రెండ్స్. పెనం పెట్టినాక ఇదిగో చూడండి ఇక్కడ ఇది పోయింది, ఏమంటారు నాన్ స్టిక్ కోటింగ్ పిండి, ఇడ్లీ పిండి కూడా కలిపాము ఇందులో.
ఇడ్లీ ఇడ్లీ బ్యాటరు,
అట్టు బ్యాటర్ రెండు.
అట్టు బ్యాటర్, మా వైపు అట్టే అంటామండి, దోశ అనము.
ఏదైనా ఒకటే.
ఇది హీట్ ఎక్కింది. ఇక్కడ ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఇలా రుద్దుతున్నాను.
అప్పుడు అట్లు బాగా వస్తాయి. నిన్న ఆనియన్ రుద్దడం మర్చిపోయావా?
రుద్దాను కానీ నువ్వు నీళ్లు చల్లి నీళ్లు చల్లి అలా అయింది దాని పని.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఏం చేసినా నా మీదే అనమాట.
అలా ఏం కాదు, నాన్ స్టిక్ వాటికి ఎక్కువ నీళ్లు చల్లి
చూడండి అట్టు. మీకు ఏ టిఫిన్ ఇష్టమో ఎక్కువ చెప్పండి.
దోశలు పోయకూడదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. నీళ్ళు చల్లి నీళ్ళు చల్లి దాన్ని
ఆ నాన్ స్టిక్ కోటింగ్ నేను తీసేసానంట.
నువ్వే తీసేసావు.
ఇంకా నయం, అట్ల కాడ తీసుకొని గీకి గీకి పాడు చేసాను అనట్లేదు మా అమ్మ. ఏం చేస్తాం ఫ్రెండ్స్, కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఆయిల్ can ఇలా తెచ్చుకుంటాం ఫ్రెండ్స్ మేము. ఇదేమంటారు మా దాన్ని?
Oil can
oil can పదిహేను లీటర్లు ఇలా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాం అనమాట, ప్రతిసారి అన్నప్పుడల్లా తెచ్చుకోకుండా.
పదిహేను లీటర్లది.
ఇప్పుడు అందులో పోసింది అమ్మ. ఇది కొట్టు,
ఇది ఎంత బాగా లేస్తుందో దాని అంతటికి అదే కనిపిస్తుందా మీకు?
ఇదిగోండి.
దాని అంతటికి అదే లేస్తుంది.
నిన్నట్టు రాలేదు కదా, మీరేం ఫీల్ అవ్వద్దు, ఈరోజు బాగా వచ్చింది. ఇలా ఉంటేనే ఇష్టం ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళకి. నాకు మాకేమో కరకరలాడాలి, వీళ్ళేమో మెత్తగా తింటారు. ఇంకొక దోశ. ఈరోజు దోశ ఇడ్లీ మా టిఫిన్. టీ తాగుతున్నారు ఫ్రెండ్స్ మా అమ్మ మా నాన్న. మా అమ్మ చూడండి, ఎవరైనా అన్ని టీ తాగుతారా? అందులో ఎన్ని టీ ఉన్నాయో చూడండి. చూపి మా చూపి. లోపల అడుగున్నాయి ఫ్రెండ్స్ టీ. సరే
ఇక్కడైతే ఇంకా పొలానికి రెడీ అయ్యాను, వెళ్తున్నాను. అదైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు అంతే. నన్ను పొలానికి తీసుకెళ్ళేది మా బాబు అనమాట.
చేనుకి వెళ్తున్నారు ఫ్రెండ్స్. నిజంగానే ఏంది మా అడుగుతున్నాడు అందరినీ నాన్న.
బాబు నన్ను పొలంలో దింపడానికి అని వచ్చాడండి. కొంచెం సేపు కలుపు తీయమంటే ప్రయోగం చేస్తున్నాడు తీయమని నన్ను. తనకి కొంచెం హెల్త్ బాగాలేదు, మెడిసిన్ వేసుకోవాలి. ఇంకా నన్ను చేతి పెట్టి ఇంటికి తీసుకుంటానని చెప్పి ఏం చేయట్లేదు నాకేమి. ఇదిగో చిన్న మొక్క పీకి నాకు చూపిస్తున్నాడు. తాళం చేతులు తినొద్దు, ఇంట్లో ఇడ్లీ పెట్టలేదా మీ అమ్మ?
గిన్నె మీద కనిపిస్తుందా రోడ్డు? రోడ్డు మీద బస్సులు అవన్నీ పోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల నాకు మంచి సపోర్ట్ దొరుకుతుంది friends. Okay, bye friends.
Hi friends, చూడండి గాలి ఎలా వస్తుంది అసలుకి. ఇలా ఇలా ఆరేయటం చాలు, నా మొహం మీద వచ్చి కొడుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనే ఎగిరిపోయేలాగా ఉన్నా. ఈ బట్టలు ఎలా ఉంది చూడండి. ఇవన్నీ ఆరేసిన బట్టలే, అక్కడ కూడా కింద అన్ని పడిపోతున్నాయి. ఇప్పుడు అలా ఆరేద్దాం అని వచ్చాను. టైం అయితే లెవెన్ థర్టీ అయింది. ఇవి చూడండి ఎలా పడుతున్నాయో. వీడియో ఆన్ చేసావా? మా అమ్మ చీర చూడండి ఎలా అయింది. కానీ మేము సంక్రాంతి వచ్చింది కదా, అప్పుడు కానీ కైట్స్ ఎగరేసుకుందాం అనుకుంటాం కదా, అప్పుడు మాత్రం అసలు గాలి రాదు. ఇలాంటి టైంలో గాలి మటుకు మామూలుగా వచ్చింది, ఇలా వచ్చింది అనమాట. కింద చెప్పాను సంక్రాంతి వచ్చింది కదా, అదే సంక్రాంతికి అందరు కైట్ ఎగరేసుకుంటారు కదా, అప్పుడు మేము కైట్స్ ఎగరేద్దామని పైకి వస్తామా, అప్పుడైతే అసలు కొంచెం కూడా గాలి ఉండదు. ఇప్పుడు చూడండి, మీకు నా వాయిస్ అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, మళ్ళీ అర్థం కాకపోతే వాయిస్ ఓవర్ ఇస్తాను. చూడండి అసలుకి నేనే కింద పడేలాగా ఉన్నాను, అలా వస్తుంది గాలి. ఇవన్నీ చూడండి బట్టలు, మా అమ్మ చీర కూడా ఎలా అవుతుందో. సరే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. గాలి మాత్రం విపరీతంగా ఉంది. చూద్దాం కిందన్న ఆరేస్తాను బట్టలు అయితే. అబ్బా చూడు, అటు చూపించు ఒకసారి, అటు చూపించు. అది చూడండి ఏంటి ఎలా ఉన్నాయో. ఇది కూడా ఊపేసి నడితే కింద పడటమే, అటువైపు గొంతులోకి పడి ఇంక అన్ని తిట్లు తినిపిస్తాయి అన్నమాట బట్టలు వల్ల. చూడండి ఎంత ఇదిగా వస్తుందో గాలి. సరే ఫ్రెండ్స్, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మిషన్లో బట్టలు వేద్దాం రండి. ఈ బట్టలు ఇప్పుడు వేస్తాను చూడండి మీరు కూడా. ఫస్ట్ అయితే మా తమ్ముడు వేస్తాను. మా తమ్ముడు హాస్టల్ నుంచి వచ్చాడు కదా, కొంచెం ఏమంటే హాస్టల్లో వాటర్ అవి గిట్టగా ఎలర్జీ లాగా వచ్చింది. మీకు కూడా అలానే వచ్చిందా? అంటే హాస్టల్ నీళ్ళు ఎవరికైనా గిట్టకుండా ఉంటే కొంచెం వేపాకు అవి వేసుకొని చెయ్యండి. మా అమ్మ అయితే ఇప్పుడు మా తమ్ముడికి అలానే చేస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, బట్టలు వేస్తున్నాను మా తమ్ముడియే ఇవన్నీ.
ఫస్ట్ అయితే మా తమ్ముడి ఒక్కడి విడిగా వేస్తున్నాను, ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి కదా అందుకోసం. అసలు చాలా రోజుల నుంచి వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఏమంటే బాగా బాగా వర్షం పడి బట్టలు అసలు ఆరిపోవట్లేదు, అందుకే అన్నీ ఇంట్లో ఆరేసుకుంటున్నాము. మీకు కూడా అలానే ఉందా? మీ దగ్గర కూడా బాగా వర్షం పడుతుందా? ఇంకా మీకు మా మమ్మీ దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కమెంట్ చేయటం వల్ల మా మమ్మీ అన్ని వీడియోస్ చేసిద్ది, నేను చేయిస్తాను. మీరైతే కంపల్సరీ కమెంట్ చేయండి. ఇదిగో ఇదైతే వైట్ డ్రెస్ కదా, ఇలా వైట్ డ్రెస్లు అయితే అన్నిటితో కలిపి వేయొద్దు మీరు, ఎందుకంటే నాకు ఒక డ్రెస్ ఖరాబ్ అయింది మా మమ్మీ వల్ల. అన్నీ ఇలానే కలిపేస్తే మీరైతే వేసుకోవద్దు. మీ పిల్లలు కూడా మిమ్మల్ని మా మమ్మీ లిక్విడ్ ఎలా పారబోసాను, మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? ఒక పని చేస్తే నాలుగు పనులు పెడతారా? నేనైతే మా మమ్మీ ఒక పని చెప్తే అది చేతగాక నాలుగైదు పెడతాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను, ఇక్కడ లిక్విడ్ వేయాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇది వైట్, ఇందులో అయితే వేయను, విడిగా ఉతుకుతాము. ఇంకా ఈ బట్టలన్నీ వేయాలి తిరగలు తీసి.